ప్రభునందు ప్రియమైన దేవుని సంఘస్థులారా, మనందరం కూడా పరిశుద్ధాత్మలో బాప్తీసం అనగా ఏమిటి అని చక్కగా ధ్యానించుకుందామండి. అసలు పరిశుద్ధాత్మలో బాప్తీసం అని ఎవరు చెబుతున్నారు, అసలు ఏ సందర్భాల్లో చెబుతున్నారు అని చక్కగా మనం ముందు దీనిని మనం తెలుసుకోగలిగినట్లయితే మనందరం కూడా మన దగ్గర ఉన్న పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరిచి మార్కు సువార్త ఒకటో అధ్యాయము ఒకటో వచనం నుంచి ఎనిమిదో వచనం వరకు చక్కగా చదువుకుందాం. ప్రియమైన దేవుని సంఘస్థులారా, మార్కు సువార్త, దేవుని కుమారుడైన యేసుక్రీస్తు సువార్త ప్రారంభం. ఇదిగో నా దూతను మీకు ముందుగా పంపుచున్నాను, అతడు నీ మార్గం సిద్ధపరచును, ప్రభువు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరళము చేయుడని అరణ్యములో కేక వేయిచున్న ఒకని శబ్దము అని ప్రవక్త అయిన యెషయా చేత రాయబడినట్టు బాప్తిసమిచ్చు యోహాను అరణ్యములో ఉండి పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు మారు మనసు విషయమైన బాప్తిసము ప్రకటించుచు వచ్చెను. అంతటా యూదయ దేశస్థులందరూ యెరూషలేము వారందరూ బయలుదేరి అతని యొద్దకు వచ్చి తమ పాపములను ఒప్పుకొనుచు యొర్దాను నదిలో అతని చేత బాప్తిసం పొందుచుండిరి. యోహాను ఒంటె రోమముల వస్త్రమును మొల చుట్టూ తోలు దట్టియు ధరించుకునేవాడు, అడవి తేనెను మిడతలను తినువాడు. మరియు అతడు నాకంటే శక్తిమంతుడొకడు నాకంటే వెనక వచ్చుచున్నాడు, నేను వ్రంగి ఆయన ఆయన చెప్పుల వారను ఇప్పుటకు పాత్రుని కాను. నేను నీళ్ళలో నేను నీళ్ళలో మీకు బాప్తిసం ఇచ్చి తిని, కానీ ఆయన పరిశుద్ధాత్మలో మీకు బాప్తిసం ఇచ్చునని చెప్పి ప్రకటించుచుండెను. చూడు, యోహాను భక్తుడు ప్రియమైన దేవుని పిల్లలు, బాప్తిసం ఇచ్చే యోహాను బాప్తిసం ఇచ్చుచున్నాడని తెలిసి పరిసయ్యులు, సుంకరులు, సద్దూకయ్యులు అందరూ వస్తున్నారు. వచ్చుచున్నప్పుడు అక్కడ ఏ విషయాన్ని తెలియజేస్తున్నాడు అంటే, ప్రియమైన దేవుని సంఘస్థులారి, బాప్తిసం ఇచ్చే యోహాను గారు, నేనైతే నీళ్ళలో మీకు బాప్తిసం ఇచ్చుతున్నాను, కానీ నాకంటే శక్తివంతుడు అనగా యేసుక్రీస్తు ప్రభువారు వచ్చుతున్నాడు, ఆయన మీకు పరిశుద్ధాత్మలో బాప్తిసము ఇచ్చును అని చెబుతున్నాడు. పరిశుద్ధాత్మలో బాప్తిసము ఇచ్చును అన్నప్పుడు వారందరికీ ఒక ఆలోచన కలిగినది. పరిశుద్ధాత్మలో బాప్తిసం అంటే ఏమిటి అని ఒక ఆలోచన వస్తున్నది. పిల్లలు, అదే విధముగా చూడు, యోహాను భక్తుడు కూడా ఇదే మాటను చెబుతున్నాడు. యోహాను సువార్తలో, యోహాను సువార్త రాసింది యోహాను గారు అయితే ఇదే సందర్భాన్ని పరిశుద్ధాత్మ ప్రేరణతో అతను కూడా చూడు ఒకటో అధ్యాయము యోహాను సువార్త ఇరవై తొమ్మిది నుంచి ముప్పై మూడో వచనం వరకు మనం చక్కగా చదువుకోగలిగినట్లయితే, మరునాడు యోహాను
మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూసి,
యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో
ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల,
దేవు లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల,
నా వెనుక ఒక మనుషుడు వచ్చుచున్నాడు, ఆయన నాకంటే ప్రము
నా వెనక ఒక మనుషుడు వచ్చుచున్నాడు, ఆయన నాకంటే ప్రముఖుడు కనుక నాకంటే ముందటి వాడైనని నేను ఎవరిని గూర్చి చెబితేనో ఆయనే ఈయన.
నాకంటే మొదటి వాడాయనని నేనెవరిని గూర్చి చెప్పుతినో ఆయనే ఈయన. నేను ఆయనను ఎరుగి ఎరుగనైతిని,
నేను ఆయనను ఎరుగనైతిని, కానీ
ఆయన ఇశ్రాయేలుకు ప్రత్యక్షమగుటకు
ఆయన ఇశ్రాయేలుకు ప్రత్యక్షమగుటకు
నేను నీళ్ళలో బాప్తిసం ఇచ్చుచూ వచ్చితినని చెప్పెను.
నేను నీళ్లలో బాప్తిసం ఇచ్చుతూ వచ్చితినని చెప్పెను.
మరియు యోహాను సాక్ష్యమిచ్చుచు, ఆత్మ పావురము వలె ఆకాశము నుండి
మరి యోహాను సాక్ష్యమిచ్చుచు, ఆత్మ పావురమలే ఆకాశం నుండి దిగివచ్చుట చూచితిని, ఆ ఆత్మ ఆ ఆత్మ ఆయన మీద నిలిచెను.
ఆ ఆత్మ ఆయన మీద నిలిచెను. నేను ఆయనను ఎరుగనైతిని గాని నీళ్ళలో బాప్తి బాప్తిసం ఇచ్చుటకు నన్ను పంపినవాడు నీవెవని మీద ఆత్మ దిగి వచ్చి నిలుచుట
నేను ఆయన ఎరుగనైతిని, కానీ నీళ్లలో బాప్తిసమిచ్చుటకు నన్ను పంపి నన్ను పంపినవాడు నీవెవని మీద ఆత్మ దిగివచ్చి నిలుచుట చూతివో
ఆయనే పరిశుద్ధాత్మలో బాప్తిసం ఇచ్చువాడని నాతో చెప్పెను.
ఆయనే పరిశుద్ధాత్మలో బాప్తిసమిచ్చువాడని నాతో చెప్పెను. చూడు, ఎవరి మీద పావురుమలే బా నీళ్ళ నుంచి ఉడ్డురాంగులు వచ్చిందంటే యేసుక్రీస్తు ప్రభువారి మీదకు వచ్చినది కనుక ఆయన చూడు ప్రియమైన దేవుని సంఘస్థుల పరిశుద్ధాత్మలో బాప్తిసం ఇచ్చేవాడని చక్కగా భక్తుడు చెబుతున్నాడండి. అయితే ప్రియమైన దేవుని సంఘస్థులారా, మనందరం కూడా పరిశుద్ధాత్మలో బాప్తిసం. అయితే ఈ పరిశుద్ధాత్మ గురించి యేసుక్రీస్తు ప్రభువారు చూడు, తాను ఈ భూమి మీద నుండి వెళ్ళిపోతాను అని, తాను ఈ భూమి మీద నుండి వెళ్ళే కాలం సమీపమైనది అని తాను గుర్తిరిగి తాను యొక్క శిష్యులతో చెబుతూ ఉన్నాడు. ఏమని చెబుతున్నాడంటే, పరిశుద్ధాత్మ చేసే పనులు మనకు ముందు తెలియాలి పిల్లలు. పరిశుద్ధాత్మ యొక్క బాప్తిసం మనకు అర్థం కావాలి అంటే అసలు పరిశుద్ధాత్మ స్వభావం అర్థం కావాలి. పరిశుద్ధాత్మ స్వభావం అర్థమైన తర్వాత పరిశుద్ధాత్మ లోకి బాప్తిసం రావటం అంటే అర్థం అవ్వాలి అంటే ముందుగా మనందరం కూడా పరిశుద్ధాత్మ చేసే కార్యాలను, పరిశుద్ధాత్మ చేసే పనులు మనకు అర్థమైతే అక్కడ నుంచి దీనిని సునాయాసంగా తేలికగా అర్థం చేసుకోవడానికి ఒక బాటను మనము తయారు చేసుకున్న వారిగా ఉంటాం ప్రియమైన దేవుని సంఘస్థులారా. అయితే పరిశుద్ధాత్మ అనే వ్యక్తి లేక పరిశుద్ధాత్మ దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడైతే అతనికి ఒక పేరు ఉన్నది. ఏ పేరు ఉన్నది అంటే యేసుక్రీస్తు ప్రభువారు కలవరపడకడి అని చెబుతూ ఉన్నాడు. ఎవరితో? యేసుక్రీస్తు యొక్క శిష్యులతో చెబుతున్నాడు. తాను వెళ్ళిపోయే సమయము సమీపమైనప్పుడు చెబుతూ చెబుతూ కిందకు వస్తూ పరిశుద్ధాత్మ గురించి చక్కగా విషయాలను కోడ్ చేస్తూ వెళ్తాడు పిల్లలు, అనగా నేర్పిస్తూ వెళ్తాడు, అనగా వారికి తెలియజేస్తూ వెళ్తాడు ప్రియమైన దేవుని సంఘస్థులారా. అదికి అది మనందరికి అర్థం కావాలి అంటే యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం పదహారవ వచనం నుంచి చక్కగా చదువుకుందామండి. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పదహారు నుంచి మనం తెలుసుకోగలిగిన, నేను తండ్రిని వేడుకొందును,
నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై
మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై
ఆయన వేరొక ఆదరణకర్తను
ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును.
అనగా సత్య స్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును.
ఇక్కడ తండ్రిని నేను వెళ్ళిపోతున్నానని మీరు కలవరపడుతున్నారు కదా, మీరు కలవరపడవలసిన అవసరము లేదు. ఎందుకని అంటే నేను వేరొక ఆదరణకర్తను మీకు పంపుతాడు, నేను తండ్రిని వేడుకుంటాను అంటున్నాడు. అనగా చూడు ప్రియమైన దేవుని సంగస్తులారా, పరిశుద్ధాత్మ ఎవరు? ఆదరణకర్త. అనగా ఆదరణకర్త అనగా ఆదరించే వారిని ఆదరణకర్త అంటారు. అయితే ప్రియమైన దేవుని సంగస్తులారా, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు అన్న మాటలో వేరొక అర్థం ఉన్నది. నేను వేరొక ఆదరణకర్తను అంటే అక్కడ చూడు పిల్లరా, నేను కూడా ఆదరణకర్తనని చక్కగా తెలియజేయుచున్నాడు. నేను వేరొక ఆదరణకర్తను పంపిస్తాను అంటే ఇక్కడున్న వ్యక్తి కూడా ఆదరణకర్త అని వ్యాకరణ పదాల్లో మనకు అర్థం కావాలి. అనగా యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆదరణకర్త అంటే అతను కూడా ఆదరణకర్తే. యోహాను గారు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము ఒకటో వచనం రెండో వచనం మనకు చక్కగా తెలియజేయుచున్నది దేవుని వాక్యం. యోహాను గారు రాసిన మొదటి పత్రిక ఒకటో వచనం రెండో వచనం మనం చదువుకోగలిగినట్లయితే, యోహాను గారు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము ఒకటో వచనం రెండో,
నా చిన్న పిల్లలారా, మీరు పాపము చేయకుండుటకై
మీరు పాపము చేయకుండుటకై
ఈ సంగతులను మీకు వ్రాయుచున్నాను.
ఈ సంగతులను మీకు రాయిచున్నాను.
ఎవడైనను పాపము చేసిన
ఎవడైనా పాపం చేసిన యెడల నీతిమంతుడైన
నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది
యేసుక్రీస్తు అనే ఉత్తరవాది, యేసుక్రీస్తు అనే ఉత్తరవాది అనే దగ్గర మూడు ఉంటే మూడులో ఫుట్ నోట్లు ఏముంది పిల్లరా?
తండ్రి యొద్ద మనకున్నాడు.
కింద అడుగు నుండి ఏమున్నదండి? ఆదరణకర్త. అనగా పరిశుద్ధాత్ముడు ఆదరణకర్త, యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆదరణకర్తే ప్రియమైన దేవుని సంగతులు. తర్వాత చూడు, తండ్రి అయిన దేవుడు కూడా అనగా యెహోవా దేవుడు కూడా ఆదరణకర్త అంటే ఆయన కూడా ఆదరణకర్త అని దేవుని వాక్యం మనకు చక్కగా తెలియజేయుచున్నది. తండ్రి అయా పరిశుద్ధాత్మ ఆదరణకర్త, యేసుక్రీస్తు ప్రభువారు ఆదరణకర్త, తండ్రి అయిన దేవుడు కూడా ఆదరణకర్తయే అని మనకు దేవుని వాక్యం చక్కగా తెలియజేయుచున్నది. పౌలు గారు రోమీయులకు రాస్తున్న పత్రికలో పదిహేను అధ్యాయం ఐదో వచనం ఆరో వచనంలో చక్కగా తెలియజేశాడు, పరలోకమందున్న తండ్రి ఆదరణకర్త అని. పరలోకమందున్న తండ్రి ఆదరణకర్త అని రోమీయులకు రాసిన పత్రిక పదిహేను అధ్యాయము ఐదో వచనం ఆరో వచనం చక్కగా మనం చదువుకుందామండి. చదవనండి. ఏకగ్రీవముగా మన ప్రభువైన యేసుక్రీస్తు తండ్రియగు దేవుని మహిమపరచు నిమిత్తము యేసుక్రీస్తు క్రీస్తు యేసు చిత్త ప్రకారము మనస్సు కలిసిన వారై ఉండినట్లు ఓర్పునట్టును ఆదరణకును కర్తయగు దేవుడు. పరలోకమందు దేవుడు గురించి తెలియజేయచ్చు, ఆదరణకర్తయగు దేవుడు అని చెబుతున్నాడు. అనగా ప్రియమైన దేవుని పిల్లలారా, చక్కగా మనకు అర్థం అవ్వాల్సింది ఏమిటి అంటే, పరిశుద్ధాత్ముడు ఒక ఆదరణకర్త, యేసుక్రీస్తు ప్రభువారు ఒక ఆదరణకర్త, పరలోకమందున్న దేవుడు ఒక ఆదరణకర్త. ఎలా ఆదరించారు అంటే ప్రియమైన దేవుని పిల్లలారా, పరలోకమందున్న దేవుడు తన పిల్లలు పాపం చేస్తే నిత్య నరకానికి వెళ్ళిపోతారని వారిని ఆదరించడానికి తన ప్రియ కుమారుని ఈ భూలోకానికి పంపించాడు. అది తండ్రి అయిన దేవుడు ఆదరణకర్త. తర్వాత చూడు, యేసుక్రీస్తు ప్రభువుడు తన విలువైన ప్రాణాన్ని పెట్టి, తన విలువైన రక్తాన్ని చిందించి, తన రక్తం ద్వారా తన పిల్లల పాపాలను శుద్ధి చేశాడు ఆదరణకర్త. తర్వాత చూడు, పరిశుద్ధాత్ముడు కూడా ఒక ఆదరణకర్తగా మారిపోతున్నాడు పిల్లలు. పరిశుద్ధాత్ముడు కూడా ఎలాగ ఆదరణకర్తగా మారాడు మనం తెలుసుకుందాం. పరిశుద్ధాత్ముడు కూడా ఎలాగ ఆదరణకర్తగా మారిపోతున్నాడో అని మనము తెలుసుకోగలిగినట్లయితే యోహాను రాసిన సువార్త పదిహేను అధ్యాయం ఇరవై ఆరో వచనం ఇరవై ఏడో వచనం చదువుకుందామండి.
తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబోవు ఆదరణకర్త
తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబోవు ఆదరణకర్త అనగా
అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు
తండ్రి యొద్ద నుండి బయలుదేరు
సత్య స్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు
సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గురించి సాక్ష్యం ఇచ్చును.
ఆయన నన్ను గూర్చి సాక్ష్యమిచ్చును. మీరు మొదటి నుండి నా యొద్ద ఉన్నవారు గనుక మీరును సాక్ష్యమిత్తురు.
మీరు మొదట నుండి నా యొద్ద ఉన్నారు కనుక మీరును సాక్ష్యమిత్తురు. ఇక్కడ ఆదరణకర్త చేసే మొదటి పనిని గురించి చక్కగా కోట్ చేయించున్నాడు. ఏమి చేయించున్నాడు అంటే ప్రియమైన దేవుని సంఘస్థులారా, ఆయన తండ్రిని గురించి నన్ను యేసుక్రీస్తు ప్రభువారిని గురించి ఏం చేస్తాడండి? సాక్ష్యం ఇస్తాడు అని చెప్పాడు. తర్వాత ఇదే ప్రకారంగా ఇక్కడ సాక్ష్యం ఇచ్చిన ప్రకారంగా ముందుకు వెళ్ళగలిగినట్లయితే పదహారో అధ్యాయం యోహాను సువార్త ఎనిమిది నుంచి పన్నెండు వరకు తమ పనులను స్పష్టంగా తెలియజేశాడు గ్రంథకర్త. ప్రియమైన దేవుని పిల్లలు, పరిశుద్ధాత్మ సహాయం ద్వారా యోహాను గ్రంథకర్త యోహాను యొక్క సువార్తలో పదహారో అధ్యాయం ఎనిమిదో వచనం నుంచి పన్నెండో వచనం వరకు చక్కగా పరిశుద్ధాత్మ చేసే పనులను చక్కగా వివరించాడు, తెలియజేశాడు. ప్రియమైన దేవుని సంఘస్థులారా, చదువుకుందామండి.
ఆయన వచ్చి పాపమును గూర్చియో నీతిని గూర్చియో తీర్పును గూర్చియో లోకమును ఒప్పుకొన చేయును.
ఆయన వచ్చి పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొన చేయును.
లోకులు నా యందు విశ్వాసముంచలేదు గనుక పాపమును గూర్చి నేను తండ్రి యొద్దకు వెళ్ళుట వలన
లోకులు నాయందు విశ్వాసం ఉంచలేదు కనుక పాపమును గూర్చి నేను తండ్రి యొద్దకు వెళ్ళుట వలన మీరిక నన్ను చూడరు కనుక నీతిని గూర్చి ఈ లోక అధికారి తీర్పు పొంది ఉన్నాడు కనుక తీర్పును గూర్చి ఒప్పుకొన చేయును.
మీరిక నన్ను చూడరు. కనుక నీతిని గూర్చియో ఈ లోక అధికారి తీర్పు పొంది ఉన్నాడు కనుక తీర్పును గూర్చియో ఒప్పుకొన చేయును. నేను మీతో చెప్పవలసినవి
నేను మీతో చెప్పవలసినవి
ఇంకనూ అనేక సంగతులు కలవు గాని
ఇంకను అనేక సంగతులు కలవు కానీ
ఇప్పుడు మీరు వాటిని సహింపలేరు.
ఇప్పుడు మీరు వాటిని సహింపలేరు. అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపించును. ఆయన తనంతట తానే ఏమి బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబో సంగతులను మీకు తెలియజేయును. మనం సర్వసత్యములోనికి నడవాలి, పాపమును విడిచిపెట్టాలి, నీతిని విడిచిపెట్టాలి. ఈ లోక సర్వాధికారి అనగా అపవాది యొక్క సంకెళ్లలో నుంచి దూరంగా పారిపోయి మనము దేవునికి ఇష్టలుగా బ్రతకాలి. సర్వసత్యములో జీవింపచేసేదే పరిశుద్ధాత్మ పిల్లలు. అందుకని పరిశుద్ధాత్మ పనులు ఇవైతే పరిశుద్ధాత్మలో బాప్తీసం పొందటం అనగా ఏమిటో ఇప్పుడు మనకు అర్థం చేసుకోవాలి. పరిశుద్ధాత్మ యొక్క పనులను ఇప్పుడు వరకు చక్కగా మనం నేర్చుకున్నాం. అనగా పరిశుద్ధాత్మ రావటం, మనలో పరిశుద్ధాత్మ ఉండటం వలన ఇన్ని ఉపయోగాలు ఉంటే, పరిశుద్ధాత్మలో బాప్తీసం పొందడం అనగా, బాప్తీసం అనగా ఏమిటి పిల్లరా? నీళ్ళలో ముంచడం లేక పాతి పెట్టడం. పరిశుద్ధాత్మలో బాప్తీసం పొందడం అంటే పరిశుద్ధాత్మ మనలోనికి రావటం, లేకపోతే పరిశుద్ధాత్మను మనము పొందుకోవటం. దీనినే పరిశుద్ధాత్మలో బాప్తీసం అంటారు. అయితే కొంతమంది అపోహల ద్వారా, కొంతమంది ఆలోచనల ద్వారా ఇది పరిశుద్ధాత్మలో బాప్తీసం అని ఒక కోణాన్ని కలిగి ఉన్నారు. ఆ కోణం ఏమిటి అంటే పిల్లరా, యోహాను సువార్త ఇరవై అధ్యాయము ఇరవై రెండో వచనం మనం చదువుకోగలిగినట్లయితే, యోహాను సువార్త ఇరవై అధ్యాయం ఇరవై రెండో వచనం, ఈ మాట చెప్పి వారి మీద ఊది పరిశుద్ధాత్మను పొందుడి అన్నాడు.
ఆయన ఈ మాట చెప్పి వారి మీద ఊది పరిశుద్ధాత్మను పొందుడి.
అనగా పరిశుద్ధాత్మను పొందుడి అన్నాడు, కానీ పరిశుద్ధాత్మ పొందుకున్నారు అని చెప్పలేదు పిల్లలు. అందరూ కూడా నేటి దినాలలో చూడు, ఊది ఊదటం విశ్వాసుల మీద నేడు ఉన్న క్రైస్తవ సేవకులు ఎవరైనా సరే ఊదటం పరిశుద్ధాత్మ పొందుకున్నారు, పరిశుద్ధాత్మ పొందుకున్నారు అని నేడున్న సమాజంలో ఆనవాయితీగా మారిపోతూ ఉంటే ఇది అవాస్తవం అని బైబిల్ చెబుతూ ఉన్నది. అనగా ఇది కాదయ్యా పరిశుద్ధాత్మలో బాప్తీసం పొందటం అంటే, ఇది కాదు పరిశుద్ధాత్మలో బాప్తీసం పొందటం అని మనకు వాస్తవంగా యథార్థంగా నిర్ధారణ కావటానికి చక్కగా సరి అయినది ఒక వచనం మనకు మనకు తేడాగా చక్కగా చెబుతున్నది. ప్రియమైన దేవుని సంఘస్థులారా, ఏమిటి అంటే అపోస్తుల కార్యములు ఒకటో అధ్యాయము ఒకటో వచనం నుంచి ఐదో వచనం వరకు చెబితే ఐదో వచనం వరకు పరిశుద్ధాత్మను ఎవరు పొందుకోలేదు. అనగా ఇరవయో వచనంలో కూడా పరిశుద్ధాత్మను ఎవరు పొందుకోలేదు అని ఆ వచనం చక్కగా కోట్ చేయుచున్నది. ప్రియమైన దేవుని సంఘస్థులారా, చదువుకుందామండి. అపోస్తుల ఓయో ఓ తెయోఫిలా,
థెయొఫిలా, థెయొఫిలా, యేసు తాను ఏర్పరచుకొనిన
యేసు తాను ఏర్పరచుకొనిన అపోస్తులకు పరిశుద్ధాత్మ ద్వారా ఆజ్ఞాపించిన తరువాత
అపొస్తలులకు పరిశుద్ధాత్మ ద్వారా ఆజ్ఞాపించిన తర్వాత ఆయన పరమునకు చేర్చుకొనబడిన
ఆయన పరమునకు చేర్చుకొనబడిన దినము వరకు ఆయన చేయుటకును బోధించుటకును
దినము వరకు ఆయన చేయుటకును బోధించుటకును ఆరంభించిన వాటన్నిటిని గూర్చి
ఆరంభించిన వాటన్నిటిని గూర్చి నా మొదటి గ్రంథమును రచించి తిని.
నా మొదటి గ్రంథమును రచించితిని. ఆయన శ్రమపడిన తరువాత నలభై దినముల వరకు వారి కనబడుచు దేవుని రాజ్య విషయములను గూర్చి బోధించుచు
ఆయన శ్రమపడిన తరువాత నలభై దినముల వరకు వారికి అగపడుచు దేవుని రాజ్య విషయములను గూర్చి బోధించుచు
అనేక ప్రమాణములను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనపరుచుకొనెను.
అనేక ప్రమాణములు చూపి వారికి తను తన సజీవునిగా కనుపరుచుకుని ఆయన వారిని కలుసుకొని ఇలాగూ ఆజ్ఞాపించెను,
ఆయన వారిని కలుసుకొని ఇలాగ ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక
మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన
నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుడి.
తండ్రి యొక్క వాగ్దానం గురించి కనిపెట్టుడి.
యోహాను నీళ్లతో బాప్తిసం ఇచ్చెను గాని
యెహోను యెహోను నీళ్లతో బాప్తిసం ఇచ్చెను, కానీ కొన్ని దినములలోగా
కొద్ది దినములలోగా మీరు పరిశుద్ధాత్మలో పొందెదరు అనెను.
కొన్ని దినములలోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందుతారు. అనగా లో యోహాను సువార్త ఇరవై అధ్యాయంలో పరిశుద్ధాత్మను పొందుకోమని చెప్పాడు దేవుడు. అక్కడ పరిశుద్ధాత్మ జరగలేదు పిల్లరా. తర్వాత చూడు, ఇక్కడ అపోస్తల కార్యములు ఒకటో అధ్యాయం ఐదో వచనంలో ఏమి చెబుతున్నాడంటే, మీరు కొన్ని దినములలోగా పరిశుద్ధాత్మలో బాప్తిసాన్ని పొందుకుంటారు. అంటే ఈ యొక్క ఐదో వచనం వరకు కూడా పరిశుద్ధాత్మలో బాప్తిసాన్ని ఎవరూ పొందుకోలేదు ప్రియమైన దేవుని సంస్థలు. ఈ అపోస్తల కార్యములు ఒకటో అధ్యాయం ఐదో వచనం ప్రకారంగా ఈ ఐదో వచనం వరకు ఏ ఒక్కరు కూడా పరిశుద్ధాత్మలో బాప్తిసమును పొందుకోలేదు. ఇది స్వయముగా ఎవరు మాట్లాడుతున్నారు అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఇస్తున్న స్టేట్మెంట్. స్వయముగా యేసుక్రీస్తు ప్రభువారే ఇస్తున్న స్టేట్మెంట్ ప్రియమైన దేవుని పిల్లలు. అయితే తాను పదకొండవ వచనములో ఆరోహణమై వెళ్ళిపోయాడు. తాను పదకొండవ వచనం చదువుకుంటే పిల్లరా, గలిలయ మనుషులారా మీరు
గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశము వైపు చూచుచున్నారు?
మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచున్నారు?
మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ
మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన యేసే
ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో
ఏ రీతిగా తిరిగి వచ్చే దేవదూతలకు సాక్ష్యం చెబుతున్న పిల్లలు. పరలోకానికి చూడు యేసుక్రీస్తు ప్రభువారు వెళ్ళిపోయాడు. యేసుక్రీస్తు ప్రభువారు ముందే చెప్పాడు. ఏమని చెప్పాడంటే, నేను వెళ్ళిన తర్వాత నేను తండ్రిని వేడుకుంటాను, మీకు ఒక ఆదరణకర్త అనగా పరిశుద్ధాత్మను మీ కొరకు పంపిస్తాను. ఆయన మిమ్మల్ని అందరినీ సర్వసత్యములో నడిపిస్తాడు. మీరు ఎలాగ జీవించాలి, మీరు ఎలాగ బ్రతకాలి, మీరు ఏటనుసారంగా ఉండాలి అని మీరు విన్న వాటిని గురించి, మీకు ఏ వాడితే బోధింపబడిన వాటిని మీకు గుర్తు చేస్తూ మీరు ఏ విధంగా దేవునికి ఇష్టలుగా జీవించాలో మీకు పదే పదే గుర్తు చేస్తూ ఉంటాడని చక్కని మాటలు చెప్పిన యేసుక్రీస్తు ప్రభువారు పదకొండవ వచనములో పరలోకానికి వెళ్ళిపోయాడు ఆరోహణమై. వెళ్ళిపోయిన తర్వాత రెండో అధ్యాయం ఒకటో వచనంలో ఇక్కడ జరుగుతుంది పిల్లల పరిశుద్ధాత్మలో బాప్తిసం ప్రియమైన దేవుని సంగతి.
పెంతెకోస్తాను పండుగ దినము వచ్చినప్పుడు
రెండో అపోస్తల కార్యములు రెండో అధ్యాయము ఒకటో వచనములో జరుగుతున్నది పరిశుద్ధాత్మలో బాప్తిసం ప్రియమైన దేవుని సంగస్తులారు. చదువుకుందామండి అపోస్తల కార్యము.
పెంతెకోస్తాను పండుగ దినము వచ్చినప్పుడు
పెంతెకోస్తను పండగ దినము వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి.
అందరూ ఒకచోట కూడి ఉండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని
ఆ బలమైన గాలి వంటి ఒక ధ్వని
ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుని ఉన్న ఇల్లంతయు నిండెను.
ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చొని ఉన్న ఇల్లంతయు నిండెను.
మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా
మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద రాలగా
అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై
అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై
ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన
ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. అన్య భాషలు ఇప్పుడు మన పంచాయతీ కాదు కాబట్టి మనం వద్దండి ఇప్పుడు వాటికి. ప్రియమైన దేవుని సంఘస్థులారా, పరిశుద్ధాత్మ ఎప్పుడు పన్నెండు మంది అపోస్తుల మీదకి ఇప్పుడు వచ్చింది. అందరి మీద కంటే జనవాళ్ళ అందరి మీదకి రాలేదు పిల్లరా. పెంతెకోస్తు దినమున అపోస్తులు పన్నెండు మంది మీదకి ఏం వచ్చింది ప్రియమైన దేవుని పిల్లరా? పరిశుద్ధాత్మతో వచ్చినప్పుడు ప్రియమైన దేవుని సంఘస్థులారా పెంతెకోస్తు పండగ దినమున జరిగినది. అలా జరిగినప్పుడు ప్రియమైన దేవుని పిల్లరా, వారు పరిశుద్ధాత్మను పొందుకున్న వెంపటినే ఒక పని చేయడానికి మొదలుపెట్టారు.
వారిలో శిష్యులలో అగ్రగణ్యుడైనటువంటి పేతురు గారు చూడు ఒక ప్రసంగం చేస్తే మూడు వేల మంది రక్షింపబడ్డారు ప్రియమైన దేవుని సంఘస్థులారా. ఇది మనకు ఇక్కడి వరకు కొంత అర్థమైంది, ఇంక ముందుకు వెళ్ళే కొలది చక్కగా అర్థమవుతూ వెళ్ళేది ప్రియమైన దేవుని సంఘస్థులారా. తర్వాత చూడు అపోస్తల కార్యములు మనందరం కూడా రెండో అధ్యాయం ముప్పై ఆరో వచనం చదువుకుంటే, మీరు సిలువ వేయబడిన యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను, ఇది ఇశ్రాయేలు వంశమంతయు రూఢిగా తెలుసుకొనవలెనని చెప్పాను. వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేద్దామని పేతురును కడమ అపోస్తులను అడగగా, పేతురు ఎక్కడ చెబుతున్నాడు? ఇది ఈ సందేహం తీర్చుకోవడానికి ఇప్పుడు మనం వస్తున్నాం పిల్లరా. రెండో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం ప్రాముఖ్యమైనది. ఎలాగంటే అక్కడ పేతురు గారు చెబుతున్న వచనం ఏమిటి అంటే ప్రియమైన దేవుని సంఘస్థులారా, ముప్పై ఎనిమిదో వచనంలో పేతురు మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతి వాడును యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందినప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనే వరమును పొందుదురు అని చెప్పాడు పిల్లలు. అనగా అయ్యా బాప్తీసం పొందిన వెంటనే పరిశుద్ధాత్మ వస్తున్నది కదా, మరలా పరిశుద్ధాత్మలో బాప్తీసం ఏమిటి అంటే ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ మనకు అర్థమవ్వవలసిన వచనం ఏమిటి అంటే ముప్పై ఏడో వచనం, ముప్పై ఆరుకి ముప్పై ఎనిమిదికి మధ్యలో ఉన్న ముప్పై ఏడో వచనం స్పష్టంగా పదం పదం అర్థం అవ్వాలి పిల్లలు. ముప్పై ఆరులో కొంత సమాచారాన్ని పరిశుద్ధాత్మ గురించి ఇచ్చాడు. ముప్పై ఎనిమిదిలోకి వచ్చేసరికి చూడు ప్రియమైన దేవుని సంఘస్థులారా, మీరు బాప్తీసం పొందిన వెంటనే పరిశుద్ధాత్మనే వరమును పొందుదురు అని చెప్పిన ఇప్పుడు ముప్పై ఏడో వచనం చక్కగా అర్థం అవ్వాలి. ముప్పై ఏడో వచనం చదవండి. ఈ వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకుని సహోదరులారా మేమేమి చేతామని పేతురును కడమ అపోస్తులను అడిగారు. ఎవరు అడుగుతున్నారు? అక్కడ ఉన్న వారందరూ కూడా అడుగుతున్నారయ్యా మేమేమి చేయాలి? అక్కడ ఉన్న జన సమూహము ఎలాంటి జన సమూహం అని మనకు తెలియాలి. అక్కడ ఉన్న జన సమూహము ఎలాంటి జన సమూహం అంటే ముప్పై తొమ్మిదో వచనములో ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభు అయిన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందునని వారితో చెప్పెను. ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యం ఇచ్చి మీరు మూర్ఖులకు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడని వారికి హెచ్చరించను. అక్కడ ఉన్న జనసమూహం అంతా అక్కడ ఉన్న జనసమూహం అంతా ఎలాగంటే జనసమూహం అంటే మూర్ఖులైన దేవునికి వేరై బ్రతికే జనసమూహముతో చెబుతున్న మాట ప్రియమైన దేవుని పిల్లలు. మూర్ఖులై జనసమూహం ఎలాగ ఉన్నది అంటే మూర్ఖులుగా దేవునికి విరోధముగా పాపం చేస్తూ బ్రతుకున్న వారితో చక్కగా చెబుతూ ఉన్నాడు. ఒక ఆదరణ ఇస్తూ అనగా వాక్యం చెప్పి ఆదరిస్తున్నాడు పిల్లరా. ఎలాగ ఆదరిస్తున్నాడు అంటే ప్రియమైన దేవుని సంఘస్థులారా, అయ్యా మీరు బాప్తిసం పొందండి, మీలోనికి పరిశుద్ధాత్మ వచ్చిద్ది అని చెబుతున్నాడు. అయితే అపోస్తుల మీదకి బాప్తి పరిశుద్ధాత్మలో బాప్తిసం ఎప్పుడు వచ్చిందంటే పెంతెకోస్తు దినమును వస్తే, నేటి దినాలలో చూడు ప్రియమైన దేవుని సంఘస్థులారా, మనందరి మీదకి చూడు పరిశుద్ధాత్మ ఎప్పుడు వస్తున్నది, పరిశుద్ధాత్మలో బాప్తిసాన్ని ఎప్పుడు పొందుకున్నామంటే ఎప్పుడైతే నీళ్ళలో పొందుకు బాప్తిసం తీసుకున్నామో అప్పుడే పరిశుద్ధాత్మలో బాప్తిసాన్ని పొందుకున్నాం ప్రియమైన దేవుని సంఘస్థులారా. అంతేకాని పరిశుద్ధాత్మలో ఒకసారి బాప్తిసం పొందడం, నీళ్ళలో మరి ఒకసారి బాప్తిసం పొందడం కాదు ప్రియమైన దేవుని సంఘస్థులు. ప్రతి ఒక్కరూ కూడా చూడు చక్కగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే పెంతెకోస్తు దినమున అపోస్తుల పన్నెండు మంది మీదకి ఏమొచ్చినది ప్రియమైన దేవుని సంఘస్థులారా? పరిశుద్ధాత్మ వచ్చినది. అదే పరిశుద్ధాత్మలో బాప్తిసం అయితే నేటి దినాలలో చూడు, నీళ్లలో బాప్తిసం తీసుకున్న ప్రతి ఒక్క వ్యక్తి పరిశుద్ధాత్మ అనే వరమును పొందుతున్నాడు. అదే పరిశుద్ధాత్మలో బాప్తిసం ప్రియమైన దేవుని పిల్లలారా. అయితే మరి ఒక సందేహం ఏమిటి అంటే, కొర్నేలు ఉన్నాడు. ఎక్కడ? అపోస్తల కార్యములు పదో అధ్యాయంలో కొర్నేలు ఉంటే అక్కడ పేతుర్ని పిలిపించి ప్రార్థన చేపిస్తారు పిల్లరా. పేతుర్ని పిలిపించి ప్రార్థన చేపించినప్పుడు చూడు, అక్కడ బాప్తిసము పొందకుండానే పరిశుద్ధాత్మ వచ్చిన సందర్భం ఉన్నది. ఎన్నో వచ్చినటువంటి ప్రియమైన దేవుని సంగస్తులారా, పదో అధ్యాయము నలభై నాలుగో వచనం చదువుకుంటే, పేతురు ఈ మాట ఇంకను చెప్పుచుండగానే అతని బోధ విన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగెను. పరిశుద్ధాత్మ ఎలాగ దిగింది పిల్లరా? అతని మాటలు ఎందరైతే విన్నారో వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగినది అని చక్కగా చెబుతున్నాడు. దీనికి వివరణగా చూడు, పదకొండో అధ్యాయము పదిహేనో వచనం పదహారో వచనంలో చక్కగా చెప్పాడు పిల్లరా. అదే
నేను మాట్లాడినప్పుడు పరిశుద్ధాత్మ మొదట
నేను మాట్లాడ ఆరంభించినప్పుడు పరిశుద్ధాత్మ మొదట మన మీదకి దిగిన ప్రకారము వారి మీదకి దిగెను.
మీదకి దిగిన ప్రకారం వారి మీదకి దిగిన
అప్పుడు యోహాను నీళ్లతో బాప్తిసం ఇచ్చిన కానీ మీరు పరిశుద్ధాత్మలో పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందురని ప్రభువు చెప్పిన మాట నేను నేను జ్ఞాపకము చేసుకుంటే.
యోహాను నీళ్లతో బాప్తిసం ఇచ్చాను, మీరు పరిశుద్ధాత్మలో బాప్తిస్మం పొందురని ప్రభువు చెప్పిన మాట జ్ఞాపకం చేసుకుని.
చూడు పిల్లరా, ఇక్కడ మనందరం కూడా స్పష్టంగా ఈ వచనాన్ని అక్కడ కోడ్ చేయగలిగితే చక్కగా అర్థం అవ్వాల్సింది ఏమిటి అంటే, పేతురు గారు మాట చెప్పిన వెంటనే పరిశుద్ధాత్మ దిగింది అంటే పిల్లరా, చెరసాల నాయకుడు ఉన్నాడు. పౌలు శీలలు చెరసాలలో ఉన్నప్పుడు చూడు ప్రియమైన దేవుని పిల్లలారా, పౌలు శీలలు చెరసాలలో ఉన్నప్పుడు పౌలు శీలలు చెరసాలలో ఉన్నప్పుడు వారు పాటలు పాడి ప్రార్థన చేసినప్పుడు చెరసాల పునాదులన్నీ బద్దలైపోయినాయి. అప్పుడు చూడు ప్రియమైన దేవుని సంగస్తులారా, చెరసాల నాయకుడికి వాక్యాన్ని చెప్పాడు. ఎవరు? చెరసాల నాయకుడికి పౌలు గారు వాక్యాన్ని చెబితే వారు బాప్తీసం పొందినప్పుడు వెంపటనే ఏమొచ్చింది ప్రియమైన దేవుని పిల్లారా? పరిశుద్ధాత్మనే వరమును పొందుకున్నారు. ఇదయ్యా నీళ్లలో నాకు దేవుని చెప్పిన మాట గుర్తుకొస్తున్నది, నీళ్లలో బాప్తీసం పొందిన వెంపటనే పరిశుద్ధాత్మల బాప్తీసమును పొందుకుంటాము అని చెప్పాడు పిల్లరా. కాబట్టి మనందరం కూడా చూడు, నేటి దినాలలో చక్కగా మనందరం కూడా ప్రియమైన దేవుని పిల్లారా, బాప్తీసం పొందిన వారు బాప్తీసం పొందే విధంగా, బాప్తీసం పొందిన వారు అంతవరకు సహించాలి. అయితే చూడు, అపోస్తులైనటువంటి పౌలు వారు లేకపోతే ఎవరైనా సరే పన్నెండు మంది అపోస్తులైనా సరే బాప్తీసం పొందిన వెంపటిని వారికి చెప్పిన మాట ఏమిటి అంటే, సర్వ సృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించండి అని చెప్పాడు ప్రియమైన దేవుని పిల్లారా. అనగా బాప్తీసం పొందిన వెంపటినే ప్రతి ఒక్కరూ కూడా సువార్త ప్రకటించడానికి అర్హులమే. అయితే ప్రియమైన దేవుని పిల్లలు, బాప్తీసం పొందిన వెంపటనే నేను ఏమైతే ఏ నాకు నాకు ఒక దైవజనుడు చెప్పిన రెండు నియమాలను మీ ముందుంచుతాను పిల్లలు. నాకు ఒక దైవజనుడు, నాకే కాదు అక్కడ ఉన్న వారందరూ సుమారుగా ఒక అరవై మంది ఉంటే వారితో ఒక దైవజనుడు చెప్పాడు, అయ్యా బాప్తీసం పొందిన వెంపటనే సువార్త ప్రకటించడానికి అర్హులమే కదా అని ఒక వ్యక్తి లేచి అడిగినప్పుడు, బాప్తీసం పొందినప్పుడు సువార్త ప్రకటించడానికి అర్హులేనయ్యా, ఆ సువార్త ప్రకటించాలి అంటే నువ్వు బైబిల్ని ఎక్కువగా తరిఫీ చేయాలి, నువ్వు బైబిల్ని బాగా చదవాలి, బాగా కష్టపడాలి. కష్టం లేకుండా నేను వాక్యం చదువుతానంటే దానికంటే చెప్పకుండా ఉండటమే మంచిది అని ఒక సలహా చెప్పాడు. రెండవది చూడు, నువ్వు వాక్యం చెప్పేవాడిగా ఉన్నప్పుడు ధనాన్ని ఆశించే పని అయితే నువ్వు వాక్యాన్ని చెప్పొద్దు, ధనాన్ని ఆశించే పని అయితే చెప్పొద్దు. ఆయన చెప్పిన ఒక కఠోరమైన మాట ఏమిటి అంటే పిల్లరా, ఒక కఠోరమైన మాట ఏమిటి అంటే, బైబిల్ పట్టుకొని వాక్యం చెప్పి డబ్బుని అడుక్కునే బదులు, బైబిల్ పట్టుకొని వాక్యం చెప్పి డబ్బుని అడుక్కునే బదులు బైబిల్ని పక్కన పెట్టి ఒక గిన్నె పట్టుకొని చర్చి ముందు నుంచొని డబ్బులు అడుక్కున్న వాడే పరలోకానికి వెళ్తాడు. బైబిల్ని పట్టుకుని వాక్యం చెప్పి డబ్బును సంపాదించాలన్న వ్యక్తి పరలోకానికి వెళ్ళడు. అనగా దేనికంటే ఏది మేలు అని చెబుతున్నా అంటే పిల్లరా, మనం డబ్బు కావాలి అని డబ్బునే సంపాదించుకోవాలని ధ్యేయంగా బైబిల్ పట్టుకుని వాక్యం చెప్పడం కంటే బైబిల్ని పక్కన పెట్టి ఒక గిన్నె పట్టుకొని చర్చి ముందు కూర్చొని డబ్బులు అడుక్కోవడమే మంచిది అని చెప్పాడు పిల్లరా. నాకు అది ఇప్పటికీ కూడా నా మనసులో అదే గుర్తున్నది. అనగా అప్పుడు ఒక వ్యక్తి లేచి ఇంకొక అదే వ్యక్తి అడుగుతున్నాడు, బైబిల్ క్లాస్ ఎలా ఉండేది అంటే పిల్లరా, ఎదురు వ్యక్తి చెబుతుంటే ఇలాగే ఉంటూ ఉంటారు, ఎదురు ఎవరికైనా సందేహం వస్తే లేచి క్వశ్చన్ చేస్తూ ఉంటారు. అయితే అయ్యా కానుకిస్తే తీసుకోకూడదు వాక్యం చెప్పినప్పుడు అంటే, కానుకిస్తే తీసుకో, అది దేవుని పనికి ఖర్చు పెట్టి కానీ నీ సొంత పనికి కానీ ఉపయోగించుకున్నావంటే దేవుని శాపం నీకు నీ కుటుంబానికి వచ్చిద్ది, అది మంచి పని కాదు అని స్పష్టంగా చెప్పాడు పిల్లలు. దానికి గెహజీనే ముందుంచాడు. దానికి గెహజీ చూడు ఎలీషా చేసిన అద్భుతాలు చూశాడు పిల్లలు. ఎలీషా చేసిన అద్భుతాలు అన్నీ కూడా చూసి ధనం కోసం వెళ్ళి ప్రియమైన దేవుని సంఘస్థులారా తనకి తన కుటుంబానికి కుష్టు అనగా శాపాన్ని తెచ్చుకున్నాడు. అనగా ప్రియమైన దేవుని సంఘస్థులారా, మనందరం కూడా చూడు మనం నేర్చుకో బాప్తిస్మం పొందినప్పుడు పరిశుద్ధాత్మ మన మీదకి వస్తున్నది. ఆ పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు ప్రియమైన దేవుని సంఘస్థులారా మనం నేర్చు వాక్యం చెప్పడానికి అర్హులమే. అయితే ఎన్నో సూత్రాలు ఉన్నవి, ముఖ్యమైనవి రెండేమిటి అంటే, మనం వాక్యం చెప్పాలి అన్నప్పుడు ఎక్కువగా బైబిల్ని చదవాలి, ఎక్కువగా నేర్చుకోవాలి, ఎక్కువగా తరఫీదవ్వాలి. రెండవ లక్ష్యం ఏమిటి అంటే, బైబిల్ వాక్యం చెబుతున్న మనము దేవుని రాజ్యంలోనికి వెళ్ళాలి అంటే ఒక ధనాన్ని ఆశించి చెప్పకూడదు. మనం చెప్పవలసింది ఏమిటి అంటే, నేడు ఉన్న సమాజంలో చూడు ప్రియమైన దేవుని సంఘస్థులారా, సేవకులకి ధనం ఇవ్వాలి అంటే పాటలు పాడేవారికి కూడా ఇవ్వాలి పిల్లలు, కుర్చీలు వేసేవారికి కూడా ఇవ్వాలి. ఎలాగంటే ప్రియమైన దేవుని సంఘస్థులారా, మనందరం కూడా వ్యవసాయం అందరికీ తెలుసు కదా. చిన్న ఉదాహరణ చెబుతున్నాను వినండి ప్రియమైన దేవుని సంఘస్థులారా. విత్తనాలు కొనుక్కొచ్చిన వ్యక్తికి డబ్బులు ఇవ్వాలా వద్దా ప్రియమైన దేవుని సంఘస్థులారా? ఇవ్వాలి. తర్వాత చూడు చేను పొదును రావడానికి చేను దున్నిన వ్యక్తికి డబ్బులు ఇవ్వాలి. తర్వాత చూడు నాటు వేసిన వారికి డబ్బులు ఇవ్వాలి, కలుపు తీసిన వారికి డబ్బులు ఇవ్వాలి. తర్వాత చూడు కోత కోసిన వారికి డబ్బులు ఇవ్వాలి. అలాగే కాదయ్యా, అలాగే కాదు, నేను కోత కోసిన వారికే డబ్బులు ఇస్తానంటే మిగతా వారందరూ కింద ఉన్న వారందరూ ఊరుకుంటారా ప్రియమైన దేవుని సంఘస్థులారా? ఊరుకో. అదేవిధంగా వాక్యం చెప్పడం అనేది సంఘములో ఒక పాత్ర, వ్యవసాయంలో కోత కోసే వారి పాత్ర ఎంతో, వాక్యం చెప్పే వారి పాత్ర కూడా అంతే, నాటు వేసేవారి పాత్ర ఎంతో, అదేవిధంగా దున్నేవారి పాత్ర ఎంతో, అదేవిధంగా చూడు కలుపు తీసేవారి పాత్ర వ్యవసాయంలో ఎంతో, అదేవిధంగా చూడు మందిరంలో చూడు చర్చిలో పరిచర్య చేసే అనగా కుర్చీలు వేసేవారి పాత్ర, మైక్ సెట్టింగ్ పెట్టేవారి పాత్ర, అదేవిధముగా చూడు ఇక్కడ అరేంజ్ అంతా చేసేవారి పాత్ర, పాటలు పాడేవారి పాత్ర, ప్రార్థన చేసేవారి పాత్ర, వాక్యం చెప్పేవారి పాత్ర, ఇవన్నీ సమానమే ప్రియమైన దేవుని పిల్లలు. అంతేకాని ఇప్పుడు వరకు సహోదరి చెప్పిన విధంగా వాక్యం చెప్పే వ్యక్తే తనను తాను ఎక్కి హెచ్చించుకొని చెప్పిన వ్యక్తి పరలోకానికి వెళ్లకుండా ఆగిపోతున్నాడు ప్రియమైన దేవుని పిల్లలు. అది సభ్యత సంస్కారం కాదు. మనందరం కూడా చూడు అందరం సమానం అనుకోవాలి. వ్యవసాయాన్ని ఇప్పుడు మేము ముందుంచాను. వ్యవసాయంలో చూడు ఒక కోత కోసే వ్యక్తికే ధనాన్ని ఇస్తే మిగతా వారు అందరూ ఊరుకుంటారా ప్రియమైన దేవుని సంఘస్థులారా? ఏ ఒక్కరు కూడా ఊరుకోరు. నాటు వేసిన వ్యక్తి ఊరుకోరు, కలుపు తీసిన వారు ఊరుకోరు, విత్తనాలు ఇచ్చిన వ్యక్తి ఊరుకోడు. ఈ విధంగా ఊరుకోని విధంగా వాక్యం చెప్పే వ్యక్తి పాత్ర ఎంతో, కింద కుర్చీలు వేసే వారి పాత్ర కూడా అదే. దేవుడు చెబుతుంది కూడా అదే ప్రియమైన దేవుని సంఘస్థులారా. అది మనం తెలుసుకోలేక నేటి ఉన్న సమాజంలో చూడు సేవకులైన వారు ధనాన్ని ఆశించి ధనం ముందు నుంచుకొని ధనాపేక్ష సమస్తమైన విధములకు కీడుగా మారిపోయినది. మనం అలాగ ఉండకుండా మనందరం కూడా చూడు బాప్తిసం పొందాం. బాప్తిసం పొంది దేవుని మాటలు అనేకులు వివరించడానికి అర్హులుగా అయ్యాం. పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందిన మనందరం కూడా తప్పనిసరిగా దేవుని వాక్యానుసారంగా జీవించి నిత్య జీవానికి వారసులుగా సిద్ధపడదాం. పిల్లరా, ఈ కొద్ది మాటలు దేవుడు దీవించిన గాక.